సనాతన ధర్మము అనే పదానికి ఎల్లప్పుడూ ఉండేది లేదా శాశ్వతమైనది అని అర్థం. దీనికి ఒక వ్యక్తి స్థాపించిన కాలం అంటూ ఉండదు. కాబట్టి దీనిని సనాతన అన్నారు. దీనికి మూలాలు అత్యంత లోతైనవి. మన ధర్మశాస్త్రాల ప్రకారం సనాతన ధర్మ మూలాలను ఈ క్రింది విధంగా వర్గీకరించవచ్చు. వేదములు. సనాతన ధర్మానికి అత్యంత ప్రాథమిక మూలాలు వేదాలు. విద్ అనే ధాతువు నుండి వచ్చిన వేదం అంటే జ్ఞానం అని అర్థం. ఇవి 4. ఋగ్వేదము దేవతాస్తుతులు, ప్రకృతి శక్తుల ఆరాధన. యజుర్వేదం యజ్ఞయాగాదులు, కర్మకాండల విధానం. సామవేదం సంగీత రూపంలో ఉండే గానం. అథర్వణ వేదం నిత్య జీవితం, ఆరోగ్య రక్షణకు సంబంధించిన విద్యలు. వేదాంగాలు మరియు ఉపవేదాలు. వేదాలను సరిగ్గా అర్థం చేసుకోవడానికి 6 వేదాంగాలు ఉన్నాయి. శిక్ష, ఉచ్చారణ శాస్త్రం, వ్యాకరణం, భాషా నియమాలు, ఛందస్సు, పద్య రచన రీతులు, నిరుక్తం, పదాల పుట్టుక, జ్యోతిష్యం, కాలగణన, కల్పం, ఆచార వ్యవహారాలు, స్మృతులు, పురాణాలు మరియు ఇతిహాసాలు. వేదాలలోని కఠినమైన జ్ఞానాన్ని సామాన్యులకు అర్థమయ్యేలా కథల రూపంలో చెప్పేవే ఇతిహాసాలు మరియు పురాణాలు. ఇతిహాసాలు రామాయణం, మహాభారతం అవి ధర్మాన్ని ఎలా ఆచరించాలో నేర్పుతాయి. పురాణాలు 18 అష్టాదశ పురాణాలు. ఇవి సృష్టి క్రమం, భగవంతుని లీలలు వివరిస్తాయి. భగవద్గీత సనాతన ధర్మ సారాంశంగా భావించే ఒక పవిత్ర గ్రంథం. ధర్మం యొక్క 4 స్తంభాలు. సనాతన ధర్మం కేవలం గ్రంథాలకే పరిమితం కాదు, అది ఆచరణాత్మకమైనది. దీనికి 4 ముఖ్యమైన పునాదులు ఉన్నాయి. సత్యం, ఎల్లప్పుడూ సత్యాన్ని పలకడం. దయ, సర్వ ప్రాణుల పట్ల కరుణ కలిగి ఉండడం. తపస్సు, క్రమశిక్షణతో కూడిన జీవితం. శౌచం, బాహ్య అంతర శుచిని పాటించడం. చతుర్విధ పురుషార్థాలు. మానవ జీవిత లక్ష్యాన్ని సనాతన ధర్మం 4 విధాలుగా నిర్వచించింది. ధర్మం నీతిబద్ధమైన ప్రవర్తన, అర్థం న్యాయబద్ధంగా సంపదను సంపాదించడం, కామం, ధర్మబద్ధమైన కోరికలను నెరవేర్చుకోవడం, మోక్షం, జనన మరణ చక్రం నుండి విముక్తి పొందడం. సనాతన ధర్మం అనేది ఒక మతం మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. ఇది మనుషులే కాకుండా చెట్లు, పుట్టలు, జంతువుల పట్ల కూడా గౌరవాన్ని కలిగి ఉండాలని బోధిస్తుంది. వసుధైక కుటుంబకం.